T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మేష రాశి. ముందుగా ఈ వారంలో రాహు మీనరాశిలో, శని వక్రించి కుంభరాశిలో, గురుడు వృషభ రాశిలో, మరి ఈ యొక్క కుజుడు వచ్చేసరికి మిథున కర్కాటక రాశుల సంచారం. ఆ తర్వాత బుధుడు రవి సింహరాశి అండ్ కర్కాటక రాశిలో ఉన్నాడు. రవి వచ్చేసరికి సింహ కన్యా రాశుల్లో సంచారము. అలాగే ఈ యొక్క శుక్రుడు మరి కేతువుతో కలిసి కన్యారాశిలోనూ, ఆ తర్వాత మళ్ళీ శుక్రుడు తులారాశిలో ఉన్నాడు. ఈ రాశి ఫలితాల సందర్భంగా మేషరాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. బ్రెయిన్లో ఒక విధమైనటువంటి బబుల్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక రైట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్ కనెక్టివిటీ, బ్రెయిన్కి రైట్ హ్యాండ్కి కొంతమందికి కనెక్టివిటీ దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలామందికి జరిగినాయి కూడా. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. సంపదకేమి ఖర్చులకి డబ్బులు ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉంటాయి. ఖర్చులు కూడా అదే రకంగా మీరు ఖర్చు చేయడం జరుగుతుంది. మీ మాతృవర్గం వాళ్ళకి ఎక్కువగా మీరు సపోర్ట్ చేయడము, వాళ్ళకి సహాయాలు చేయడం జరుగుతుంది. అత్తగారి వైపు వాళ్ళ వైపు కేవలం అంత ఆప్యాయత లేకపోయినా ఏదో పై పైన ఆప్యాయత చూపిస్తున్నట్టుగా మరి ఆడపిల్లలు కొంతమంది ఇందులో ఈ రాశిలో వాళ్ళు నటించడానికి అవకాశాలు ఉంటాయి. భర్త మరి మీకు భర్త మధ్య కేవలము కమ్యూనికేషన్ అనేటటువంటిది ఏ రేంజ్లో ఉంటుందంటే ఫోనుల ద్వారా మాత్రమే మెసేజ్లు పంపుకునే రేంజ్లో ఉంటుంది. అలాగే ఈ యొక్క ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశివారు ఫారెన్ వెళ్ళాలి అని స్టూడెంట్స్ అవనివ్వండి, ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళకి వీసాలు కొంచెం ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ అప్పులు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి అప్పులు వాళ్ళు వాళ్ళు మీకు తీసుకొచ్చి మళ్ళీ మీరు అడగకుండానే ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహాలు వివాహాలు లేనటువంటి వాళ్ళకందరికీ కూడా కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మీ మృదు మధురమైనటువంటి మాటలతో అందరినీ ఆకట్టుకొని మీరు మోసం చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పరిహారాలు వచ్చేసరికి ఈ రాశి వారికి కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదువుకోండి. కుజుడికి కిలో పావు కందుల్ని మరి ఎర్రని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఉదయం కరెక్ట్గా తొమ్మిది గంటలకి దానం చేసుకోండి. ఇంట్లో చేసుకోవచ్చు, గుళ్ళో చేసుకోవచ్చు కందుల దానం. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా మీ ఇళ్లల్లో మీకు శుభమైనటువంటి మంచి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి.